అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ ఊరన్నా?
మాది డోన్ మండలం, మిద్దపల్లి గ్రామం, నంద్యాల జిల్లాన.
మీ పేరు?
నా పేరు శేఖర్ అన్న.
మీ పేరు శేఖరు, మిద్దపల్ల గ్రామం. మీరు ఇప్పుడు వేసిన కంపెనీ ఏది బీరా?
అగ్రోసియానా.
అగ్రోఏసియా కంపెనీ వారి రకం ఏది?
Thunga.
Thunga రకం. ఇప్పుడు మీరు వేసారు కదా బీరా, దీని గురించి కొంచెం చెప్పండి అన్న.
ఇది ఇది విత్తనం అయితే బాగానే ఉందన్న. కాయ కూడా బాగా మంచి షైనింగ్ ఉంది, షైనింగ్ ఉంది.
కాయ షైనింగ్ ఉంది,
మార్కెట్లో పోతే కూడా బాగానే సేల్ అవుతుంది తొందరగా వెంటనే.
సేల్ కానీ బాగుంది.
ఒకటి వచ్చేసి దీనికి తెగులు కూడా తక్కువ.
అన్న
తెగులు అయితే చాలా నైంటీ పర్సెంట్ తక్కువనే ఉంది, తక్కువనే ఉంది.
తెగులు చాలా తక్కువ ఉంది.
కాపు కూడా బాగా దగ్గర దగ్గరకు ఉంది.
కలర్ ఎట్లుందన్న? కాపు దగ్గర దగ్గరకు ఉంది. కలర్ ఏ విధంగా ఉంది?
కలర్ షైనింగ్ బాగా గ్రీన్ కలర్ ఉంది.
కలర్ షైనింగ్ ఉండటం వల్ల మార్కెట్లో ఎట్లా పోతే బాగుందా?
మార్కెట్లో అయితే వెంబడే సేల్ అవుతుంది. మార్కెట్లో అయితే
కాయ కలర్ బాగుండటం వల్ల మార్కెట్లో తీసుకుపోతే వెంటనే సేల్ బాగా అవుతుంది.
సేల్ సేల్ అవుతుంది.
వేరే రకాలతో పోలిస్తే దాంతో సమానంగా పోతుందా? కొద్దిగా ఏమైనా రేట్ ఎక్కువ పోవడం అట్లాంటిది ఏమైనా?
ఒక ఐదో పది ఎక్కువ పని పైన పోతుంది.
ఎంత ఎక్కువ పోతుందన్న?
మార్కెట్లోనే మామూలు రేటు పోతుంటే దానికన్నా ఒక మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఎక్కువనే పోతుంది.
వేరే రకాలతో పోలిస్తే ఇది మూడు నాలుగు రూపాయలు ఎక్కువనే పేరు రేటు పెడితే పెట్టేస్తున్నారు అనమాట.
పెట్టేస్తున్నారు.
మంచి సేలింగ్ ఉంది,
మంచి షైనింగ్ ఉంది, నాణ్యత కూడా బాగుంది. కాపు వచ్చేసి కూడా బాగా దగ్గర దగ్గర బాగా నిండా గరుచుకుంటుంది కాపు.
కాయ నాణ్యత బాగుంది, కాపు దగ్గర దగ్గరకు ఉంది, దిగుబడి కానీ బాగా వస్తుంది.
దిగుబడి బాగుంది.
అవునా? తెగులు ఎట్టుందన్న? తెగులు
తెగులు అయితే చాలా తక్కువ ఉందన్న. నేను నాటినప్పటికైతే ఎప్పటికైతే ఇంత తెగులు ఎప్పుడు లేదు. ఇట్లా చాలా నీట్గా ఉంది ఉండడం అయితే.
అవునా, తెగులు కానీ తక్కువ ఉంది,
కాయ కూడా బాగా మంచి సైజు వస్తుంది.
సైజు బాగుంది.
సైజు కూడా బాగా వస్తుంది కాయ.
ఇప్పుడు మిగతా రైతులకు చెప్పొచ్చా? ధైర్యంగా ఇవ్వచ్చా?
బ్రహ్మాండంగా చేస్తున్నా, బ్రహ్మాండంగా ఇబ్బంది లేదు దీంట్లోనైతే.
బ్రహ్మాండంగా వేయచ్చు. అవునా? ఎక్కడ తెచ్చుకున్నారన్నా మీరు ఇతను?
ఇది డోన్లోనన్నా, ఇది ముత్యాలమ్మ సీడ్స్ అని.
డోన్లో శ్రీ ముత్యాలమ్మ హైబ్రిడ్ సీడ్స్లో తెచ్చుకున్నారు. ఓకేనా, thank you.
Okay, thank you.